ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఒక్కొక్క జిల్లాకు ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో ఇప్పుడు మనము నేర్చుకుందాం. అన్నమయ్య జిల్లాలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 పీలేరు, మదనపల్లె, తంబళ్ళపల్లె, రాజంపేట, కోడూరు, రాయచోటి. బాపట్ల జిల్లాలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 వేమూరు, రేపల్లె, బాపట్ల, అద్దంకి, పర్చూర్, చీరాల. చిత్తూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 పుంగనూరు, నగరి, గంగాధర నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం. అనంతపురం జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. 1 రాయదుర్గము, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి, సింగన్నమల, అనంతపురం అర్బన్, కళ్యాణదుర్గము, రాప్తాడు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 అరకు, పాడేరు, రంపచోడవరం. అనకాపల్లి జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, తెనాలి, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు. కడప జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 బద్వేల్, కడప, పులివెందుల, కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు. కాకినాడ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట. ఏలూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 నూజివీడు, కైకలూరు, పోలవరం, చింతలపూడి, ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు. కర్నూలు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 పత్తికొండ, కర్నూలు, కోడుమూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు. కృష్ణా జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 గన్నవరం, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు, పెనమలూరు. ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. Vijayawada West, Vijayawada East, Mylavaram, Nandigama, Jaggayyapeta, Tiruvuru, Vijayawada Central. Nellore జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. 1 Kandukur, Kavali, Atmakur, Kovur, Nellore Rural, Nellore City, Sarvepalli, Udayagiri. Visakhapatnam జిల్లాలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. Bheemili, Visakhapatnam East, Visakhapatnam West, Visakhapatnam North, Visakhapatnam South, Gajuwaka. Konaseema జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. 1 రామచంద్రపురం, ముమ్మిడివరం, అమలాపురం, రాజోలు, పి గన్నవరం, కొత్తపేట, మండపేట. శ్రీకాకుళంలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఇచ్చాపురము, పలాస, టెక్కలి, శ్రీకాకుళము, ఆముదవలస, ఎచ్చెర్ల, నరసరావుపేట, పాతపట్నము. విజయనగరం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. రాజం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం, శృంగవరపుకోట. శ్రీ సత్యసాయి జిల్లాలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. మడకశిర, హిందూపురం, పెనుకొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి. తిరుపతి జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి, తిరుపతి, చంద్రగిరి, సత్యవేడు, గూడూరు, సూళ్ళూరుపేట, వెంకటగిరి. పార్వతీపురం మన్యం జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు. తూర్పుగోదావరి జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. Anaparthi, Rajahmundry City, Rajahmundry Rural, Kovvur, Nidadavolu, Gopalapuram, Jaggampeta.
ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాలు ఉన్నాయి. దర్శి, ఎర్రగొండపాలెం, సంతనూతలపాడు, ఒంగోలు, కొండపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి. పశ్చిమ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. పాలకొల్లు, ఆచంట, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. నంద్యాల జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆళ్లగడ్డ, శ్రీశైలము, నందికొట్కూరు, నంద్యాల, బనగానపల్లె, పాణ్యం, డోన్. పల్నాడు జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. పెదకూరపాడు, చిలకలూరిపేట, నర్సారావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల.